ప్రశ్న: పటంలో ఓ వృత్త కేంద్రము అయిన దిగువ ఇవ్వబడిన భాగాల పేర్లు తెలపండి. మొదటిది ఏఓ, రెండోది ఏబి, మూడోది బీసీ, నాలుగోది ఏసీ, ఐదోది డిసిబి, ఆరోది ఏసిబి, ఏడోది ఏడి, ఎనిమిదోది షేడ్ చేసిన ప్రాంతం. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రము ఓ అని ఇచ్చారు. ఇప్పుడు మనం మొదటిది చూద్దాము. అదేంటి? ఏఓ. ముందు మీకు ఇది అర్థం కావాలంటే రెండోది చూడాలి. రెండోది ఏంటి అంటే ఏబి. పటంలో చూసినట్లయితే ఏబి ఎక్కడ ఉంది? ఇది వృత్తం అనుకుంటే దీనికి సెంటర్లో ఉంది, అంటే మధ్యలో ఉంది ఏబి. మధ్యలో ఉండే గీతను మనం ఏమనుకుంటాము? వ్యాసం అనుకుంటాము, అంటే డయామీటర్. ఇప్పుడు ఏబి ఏమవుతుంది? డయామీటర్ అవుతుంది, అంటే వ్యాసం. ఇక్కడ వృత్త కేంద్రం ఉంది, అదేంటి? ఓ. ఇప్పుడు మొదటి దానికి వద్దాము. మొదటిదేంటి? ఏఓ. ఏఓ అంటే ఏబిలో సగం ఉంది. ఏబి అంటే ఏంటి? డయామీటర్, వ్యాసం. ఇప్పుడు ఏఓ ఏమవుతుంది? డయామీటర్ బై టూ, అంటే దాని అర్థం వ్యాసార్థం అవుతుంది, అంటే రేడియస్, వ్యాసార్థం. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడోది ఏంటి? బీసీ. ఇది వృత్తము, ఇది వృత్త కేంద్రము ఓ. ఇక్కడ ఉంది మనకి బీసీ. ఈ బీసీ అనేది ఏంటి? జా అంటే కర్డ్ అనమాట. మనకి ప్రశ్నలో బీసీ అని ఇచ్చి పైన ఇలా స్ట్రైట్ లైన్ అంటే గీత ఇచ్చి ఉండి ఉంటే మనం దాన్ని జా అని చెప్పేవాళ్ళం, అంటే కర్డ్. కానీ మనకి ప్రశ్నలో బీసీ ఇలా ఇచ్చి ఇలా ఇచ్చారు. అప్పుడు ఏమని చెప్పాలి? బీసీ అంటే అంటే ఈ ప్రాంతం. ఆ ప్రాంతాన్ని ఏమంటాము అంటే అల్పవృత్త చాపము అంటాం, అంటే మైనర్ ఆర్క్ అన్నమాట.
అప్పుడు ఈ ప్రాంతం ఏమవుతుంది? మేజర్ ఆర్క్ అవుతుంది, అంటే అధిక వృత్త చాపం అవుతుంది. ఇప్పుడు నాలుగోది చూద్దాము. నాలుగోది ఏంటి? ఏసీ. ఇది వృత్తము, ఇది వృత్త కేంద్రము ఓ. ఇక్కడ ఏసీ ఉంది, ఇది ఏ, ఇది సి. మనం ఇప్పుడే చెప్పుకున్నాము. ఏసీ ఏమవుతుంది? వృత్తానికి జా అవుతుంది. మనకి ప్రశ్నలో ఏసీ పైన గీత ఇలా ఉంది, అంటే ఇది వృత్తానికి జా అవుతుంది, అంటే కర్డ్ అన్నమాట. ఒకవేళ ఏసీ ఇలా ఇచ్చి ప్రశ్నలో మనకి ఇలా ఇచ్చి ఉండే ఉంటే పైన అది కూడా అల్పవృత్త చాపం అయ్యేది, అంటే మైనర్ ఆర్క్ అయ్యేదన్నమాట. ఇప్పుడు ఐదోది చూద్దాము. ఐదోది ఏంటి? డిసిబి. ఇది వృత్తము, ఇలా ఉంది. ఇది డి, ఇక్కడ సి, ఇక్కడ బి. అంటే ఈ ప్రాంతము మొత్తాన్ని అడిగారు. ఏమంటాము అంటే అధిక వృత్త చాపము అంటాము. అంటే major segment of the circle అవుతుంది అది. అంటే దాన్ని ఇంగ్లీష్లో మేజర్ సెగ్మెంట్ అంటాం. ఇప్పుడు ఆరోది చూద్దాము. ఆరోది ఏంటి? ఏసిబి. ఇది వృత్తము, ఇది వ్యాసము. ఇక్కడ వృత్త కేంద్రం ఓ ఉంది. ఇది ఏ, ఇక్కడ సి, ఇక్కడ బి. ఈ ఏబి అనేది వృత్తానికి కేంద్రం గుండా పాస్ అవుతోంది. అంటే మన్ని అడిగింది ఇది. ఇక్కడ వృత్త కేంద్రం ఉంది ఓ. ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది ఏసిబి. ఇదేంటి? వృత్తంలో సగం ఉంది, అంటే దాన్ని ఏమంటాము? అర్ధవృత్తము అంటాము. అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే సెమీ సర్కిల్ అంటారు. ఇప్పుడు ఏడోది చూద్దాము. ఏడోది ఏంటి? ఏడి. ఇది వృత్తము, ఇది వృత్త కేంద్రము ఓ. ఇక్కడ ఉంది ఏడి. ఇది ఏ, ఇది డి. ఏడి అంటే ఏమవుతుంది? జా అవుతుంది, అంటే కర్డ్ అన్నమాట. మనకి ప్రశ్నలో ఏడి పైన గీత ఇలాగే ఉంది, అంటే ఇది జా అవుతుంది. ఒకవేళ ఏడి పైన గీత ఇలా ఉండి ఉంటే అప్పుడు అది వృత్తానికి అల్పవృత్త చాపం అయ్యేది, అంటే మైనర్ ఆర్క్ అయ్యేది అన్నమాట. ఇప్పుడు ఎనిమిదోది చూద్దాము. ఎనిమిదోది ఏంటి? షేడ్ చేసిన ప్రాంతం. ఇది వృత్తము, ఇది వృత్త కేంద్రము ఓ.
ఇది ఇక్కడ డి, ఇక్కడ బి, ఇది షేడ్ చేసిన ప్రాంతము. బీడీ అనేది షేడ్ చేసిన ప్రాంతం అవుతుంది. దాన్ని ఏమంటారు అంటే అల్పవృత్త ఖండము అంటారు. అంటే మైనర్ సెగ్మెంట్ అన్నమాట. అంటే దీన్ని మైనర్ సెగ్మెంట్ మైనర్ సెగ్మెంట్ అంటారు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.